హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మా అక్క వాళ్ళ ఇంట్లో కొత్తగా అక్వేరియం తెచ్చారనమాట. దాంట్లో రకరకాల ఫిష్లన్నీ వేశారు. బట్ ఇది బ్లా బఫర్ ఫిష్ ఉంది కదా, ఇది ఏం చేసింది తెలిసిన ఇంకా రాత్రే తెచ్చారు, అప్పుడే టూ ఫిషెస్ని చంపేసింది ఫ్రెండ్స్. ఎంత బాధగా ఉందో పాపం. ఆ అక్క వాళ్ళ కూతురు అయితే ఫుల్ ఫీల్ అవుతా ఉంది, చూపిస్తూ ఉంది పాపం, అక్కడ చూడండి అక్కడ ఉంది ఇక్కడ ఉంది అనేసి. కానీ అది చూడండి ఎంత బాగా అసలు అర్ధం ఫిష్ని తినేసింది. అమ్మ బాబోయ్, ఇంత డేంజరా. కానీ అన్ని రకాలు వేసింటే అన్నీ మ్యాచింగ్ ఉండేట్లాంటివి ఇచ్చినారు, కానీ ఇది ఎందుకనేసి ఇలా తినేసిందో తెలియటం లేదు. ఇదైతే పాపం కదలటనే లేదు. అది ఏదంటే అది ఇది పాచి ఫిష్ అనుకుంటాను నాకు తెలిసి. బట్ ఇదైతే షార్క్ చాలా బాగా యాక్టివ్గా ఆడుకుంటా ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో అసలు. అవును ఫ్రెండ్స్, బట్ ఇది తినేస్తుంది బఫర్ ఫిష్ వచ్చేసి. అన్ చూడండి చూడండి ఎలా తింటుందో చూడండి. అయ్యో బాబోయ్, తినేస్తుంది చూడండి. నేను అందుకనేసి చేస్తున్నాను, వీడొక్కడు వచ్చేసి డిస్టర్బ్ చేస్తున్నాడు.
పండుగ.
ఇడియట్, ఊరికే ఉండరా? చూడు ఫిష్లు ఎట్లా తింటున్నాయి చూడు, చూడు ఒకసారి నువ్వు చూడు ఎట్లా తింటున్నాయి చూడు. ఇవి ఎంత బాగున్నాయో కలర్ కలర్ ఫిష్లు. రాత్రి అంతా సూపర్గా ఉండే. ఈ కన్ ఈ ఈ ఫిష్లు ఉన్నాయి కదా, ఆ ఆరెంజ్ ఫిష్లకి కన్నులు తినేసినాయంట పాపము, అయినా కూడా అది బతుక్కుంది. ఇంకొచ్చేసి గోల్డెన్ ఫిష్లకి వచ్చేసి ఇవి ఉంటాయి కదా వింగ్స్, తోకలు, తోకలు తినేసినాయి. అరే పాపం, అదే ఇదే బాధ. ఫిష్ ట్యాంక్ పెడితే ఇగో ఇలా ఉంటుంది. ఏదన్నా చూడు చూడు దీనికి తినేసింది చూడు. అయ్యో, ఆ అమ్మాయి చూపిస్తాంది ఇక్కడ ఒక పీస్ ఉంది అక్కడ ఒక పీస్ ఉంది తినేసింది అనేసి. అవునా నేను చూస్తున్నా, వీడియో తీస్తున్నా. అక్కడ ఒకటి ఉంది, అటు సైడ్ ఒకటి ఉంది అనమాట. చూడండి మీరు కూడా చూసేయండి. ఇక్కడ ఒక పీస్ పీస్ తిని పడేసింది, ఇక్కడ ఒక పీస్ తిని పడేసింది. సో రెండు టోటల్గా రెండు ఫిష్లు అయితే అవుట్. కానీ నైట్ తెచ్చి పొద్దున్నే ఇలా చనిపోతే అయ్యో బాధ అయిపోతుంది. ఎంత బాగుంది చూడండి ఫిష్ ట్యాంక్. మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ కూడా చేసేయండి. బాగుంటే కన్నా కామెంట్ కూడా చేసేయండి. ఇంకేం చేయాలి, ఇక్కడ ఒకటి చిక్కులుకో ఉంది చూడండి ఇక్కడ చెట్లలో, అవి రియల్ ప్లాంట్స్ అనమాట. అక్కడ పాపం అది పోయేసి స్ట్రక్ అయిపోయింది. మళ్ళీ అవి తీ చూడు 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 అక్కడ స్ట్రక్ అయిపోయింది చూడరా, అక్కడ రెండు స్ట్రక్ అయిపోయినాయి పాపం. అవి రెండు ఇవి చనిపోయినాయి పాపం. అయ్యో ఎంత బాగున్నాయో చూడు, చనిపోయినాయి. తీసేసాము వెంటనే అనుకో, తీసేసి మళ్ళీ అక్వేరియం ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్, లైక్ కూడా చేసేసి కమెంట్ మంచి కమెంట్స్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అక్వేరియం ఎలా ఉందో ఒక కామెంట్ చెప్పేసేయండి. ఏం చెప్పేది ఇంకా, ఇంకేమి ఇంకేం చెప్పేది, ఇంకేమి చెప్పలేను అంతే. ఇంక ఇంకేమేమో లేకున్నా చెప్పేది రాదు. <laughs> ఫిష్లు అయితే చాలా బాగున్నాయి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోకండి.